Sanath Nagar division model colony community హాల్లో సనాతన ధర్మ బాల సంస్కరణ సమితి సభ్యులు ఆధ్వర్యంలో శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది సందర్భంగా ప్రేక్షకులకు ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ చైత్రమాస వసంత నవరాత్రుల సందర్భంగా బాలబాలికలచే అయోధ్యాకాండ తారకనామ సహిత తులసి పూజ శ్రీరామనామ పారాయణం చిన్నారుల గాత్రంతో చాలా చక్కగా పాడుతూ చేశారు. ఈ సందర్భంగా చిన్నారుల తల్లిదండ్రులు మాట్లాడుతూ ముందుగా సనాతన ధర్మ బాల సంస్కరణ సమితి సభ్యులు ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. సనత్ నగర్ మోడల్ కాలనీ అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది సాంస్కృతిక కార్యక్రమాలు అని, చిన్నారుల నుండి పెద్దల వరకు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని, ఎప్పుడూ ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారని, హిందూ ధర్మాన్ని వందల వేల లక్షల సంఖ్యలో సమాజానికి తెలియపరుస్తున్నారని, చిన్నారులు ఈ రెండు గంటలు సెల్ ఫోన్కు దూరంగా ఉంటూ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారని, భగవంతుని ఆశీస్సులు పొందుతున్నారని, తల్లిదండ్రులు కూడా చిన్నారులను ప్రోత్సహిస్తూ వస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమాల అనంతరం చిన్నారులకు వారితో కూడా వచ్చిన తల్లిదండ్రులకు తీర్థప్రసాదాలు అందిస్తున్నారని వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సనాతన ధర్మ బాల సంస్కరణ సమితి సభ్యులు బుచ్చిబాబు, హారిక, పావని, సత్యనారాయణ మరియు తదితరులు పాల్గొన్నారు.
రామ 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 రామ. రాజా రామచంద్ర భగవాన్ की, సీతా మాత की, పవన సుత వీర హనుమాన్ की, లక్ష్మణ స్వామి की. మీరేం చెప్పాలంటే రామ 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 రామనామ తారకం అదొకటే చెప్పాలి మీరు, సరేనా? నేను చెప్తాను మీకు, సరేనా? మిగతావన్నీ నేను చెప్తాను, మీరు రామ రామ రామనామ తారకం చెప్పాలి, సరేనా? జై శ్రీరామ్. రామ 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 నామ తారకం రామ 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 నామ తారకం. రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం రామకృష్ణ రామ నామ తారకం రామ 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 నామ తారకం రామ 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 నామ తారకం జానకీ మనోహరం సర్వలోకదాయకం రామ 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 నామ తారకం రామ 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 నామ తారకం జానకీ మనోహరం సర్వలోకదాయకం శంకరాది సేవ్యమాన పుణ్యనామ కీర్తనం రామ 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 నామ రామ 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 నామ జానకీ మనోహరం సర్వలోకదాయకం శంకరాది సేవ్యమాన పుణ్యనామ కీర్తనం రామ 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 నామ రామ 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 వీరశూరవందితం రావణాదినాశకం ఆంజనేయ జీవనామ రాజమంత్ర రూపకం రామ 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 నామ తారకం రామ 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 నామ తారకం రామ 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 తారకం రామ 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 నామ తారకం రామ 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 నామ తారకం రామ నామ తారకం రామ నామ తారకం రామ నామ తారకం. రాజా రామచంద్ర భగవానికి. ఇప్పుడు రాఘవ రాజా రామ పతిత పావన సీతారామ రఘుపతి రాఘవ రామ రామ జయ రాజా రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ అగణిత గుణగణ భూషిత రామ అగణిత గుణ గణ భూషిత రామ అవనీతనయా కామిత రామ. వసంత నవరాత్రుల్లో భాగంగా ఉగాది రోజు నుంచి మళ్ళీ మనకు వచ్చే శ్రీరామనవమి వరకు ఈ వసంత నవరాత్రుల్లో భాగంగా ఇంత చక్కటి కార్యక్రమం మన సంస్కృతి ఆడిటోరియంలో సనాతన ధర్మ బాల సంస్కరణ సమితి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ చిన్నారులచే చక్కటి బృహత్తర కార్యక్రమం రామనామ గానం, హనుమాన్ చాలీసా, ఇంకా రాముడికి సంబంధించిన భజనలు, తర్వాత రామ రామనామం తీసుకొని తులసి పూజ, ఈ కార్యక్రమాలు చక్కగా నిర్వహిస్తున్నటువంటి ఈ సమితి యొక్క సభ్యులందరికీ వాళ్ళందరికీ మా తరఫున అభినందనలు తెలియజేస్తూ ఆ రామానుగ్రహం వీళ్ళందరి మీద ఈ మోడల్ కాలనీ, చుట్టుపక్కల సుందర్ నగర్ కాలనీ, సనత్ నగర్ కాలనీ, ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పిల్లలందరి మీద మెండుగా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నాకు రోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కార్యవర్గానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
జయ శంకరాయ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. కోసలేశాయ మందహాసదాసభూషణాయ వాసవాదినే సర్వదాయ మంగళం. చారువేదరూపాయ చందనాదిచర్చితాయ హారకటకశోభితాయ విమంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ చారు మంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ చాపజాత గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ పంకజావాసనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్తకామితాయ శుభమంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. మాతకీ పవనసుత వీర హనుమానికి జై.
ముందు తీసుకురమ్మంటారు.
పిల్లలు సుమతీ శతకం పుస్తకం తీసుకోని వాళ్ళు.
ముందు బయట ఒక్క నిమిషం తల్లి తల్లి ఒక్క నిమిషం. హలో, ఆ, నేను మనకు ఫైవ్ మినిట్స్ ఎక్సర్సైజ్ ఉంది కదా, ప్రసాదం తినాలంటే ఎక్సర్సైజ్ చేయాలి, అవును కదా? ఆ, ఇవాళ ఎవరు చెబుతున్నారు? జేడీ సార్ ఏం చెప్పారో మనకి? రోజుకొకరు చెప్పాలి కదా. ఒకరేం జేడీ సార్ చెప్పింది చెప్పాలి, ఒకరు సుమతి శతకం పద్యం చెప్పాలి.